మా తండ్రి నాయన, ఎన్నో పనుల మీద మీరు మమ్మల్ని ఈ లోకానికి పంపించారని ప్రతి మనిషి గుర్తించాలని మీరు ఆశపడ్డారు దేవా. అందులో భాగంగా మమ్మల్ని మీరు నిలవబెట్టుకున్నందుకు మిమ్మల్ని కనపరుచుకుంటూ, ఏర్పాటు చేయబడిన ఈ కూడికను బట్టి మిమ్మల్ని కనపరుస్తూ, చేరువచ్చిన మీ ప్రియ పిల్లలందరినీ దీవించి మీ విలువైన మాటలతో మా అందరి హృదయాలు నింపవలసిందిగా వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మంచి చక్కని వాతావరణాన్ని ఇచ్చి ఇటు రీతిగా దేవుడు తన యొక్క కార్యక్రమములను జరిపించుకుంటూ సహోదరులను సహోదరీమణులను మరి వారికి అనుగ్రహించి ఒక మంచి కుటుంబాన్ని దేవుడు వారికి అనుగ్రహించి ప్రతి మనిషిలో కూడా దేవుడు కోరుకునే ఆశపడే జీవితం ఏదంటే, దేవుడు మనకిచ్చినటువంటి పనులను మనము తెలుసుకోవాలని, వాటి యందు నడుచుకోవాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. మరి అందులో భాగంగా సహోదరులు రవికుమార్ గారికి దేవుని యొక్క వాక్యము, మరి ఆ వాక్యాన్ని ప్రకటించాలనే ఆసక్తి, తపన అనేక మంది సహోదరి సహోదరులు ఒక బృందముగా ఏర్పడి దేవుని యొక్క మహత్తర కార్యక్రమాలకు వారు సిద్ధపడటం, నిలవబడటం దేవుళ్ళు ఎంతో సంతోషించదగ్గ విషయం. ప్రియ దేవుని పిల్లలారా, ఏ మనిషిని మనం ఆలోచన చేసినా, ఏ మనిషిలో మనం వెతికినా ఆలోచించినా మేలు ఉపకారము పొందుకున్నప్పుడు మాత్రమే thanks, కృతజ్ఞత ఎప్పుడు చెప్తామండి మనం? కృతజ్ఞత అంటే ఏంటి? Thanks. పొందుకున్న ఉపకారాన్ని బట్టి, మంచిని బట్టి, ఆనందాన్ని బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి మనం తిరిగి చెల్లించే మాటే కృతజ్ఞత.
మొదటి మాటలో మీరు విన్నారు కదా, ప్రతి మనిషికి కూడా కృతజ్ఞత చెప్పాలనే ఆలోచన ఎప్పుడు కలుగుతుందంటే ఆయన ఏమైనా మేలు పొందుకుని ఉండాలి మొదటగా, ఆయన ఏమైనా ఆశీర్వాదాన్ని తెచ్చుకున్నవాడిగా ఉండాలి, ఆయన జీవితంలో ఒక మంచి జరిగి ఉండాలి. కొన్ని మంచి కార్యక్రమాలు దేవుని ద్వారా జరిగితే దేవునికి thanks చెప్తారు. మనుషుల ద్వారా జరిగితే మనుషులకు కూడా మనం ఏం చెప్తాం? Thanks అండి, ఆదుకున్నారండి, మమ్మల్ని నిలబెట్టారండి, మాకు మీరు ప్రాణం నిలబెట్టారండి. ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు తొందరగా మీరు సహకరించి స్పందించి ఒక హాస్పిటల్కి కానీ సకాలంలో తీసుకుని వెళ్ళి ఆ రోగిని కనుక మీరు వైద్యం అందించినట్లయితే ఆ రోగి నోట ఉంట వచ్చే మాట ఏంటి చెప్పండి? చాలా చాలా రుణపడి ఉంటామండి మీకు, చాలా thanks అండి. ఒక వైద్యం అందించినప్పుడు, తినడానికి ఆహారం లేనప్పుడు మీరు ఆహారం పెట్టినప్పుడు, ఇక ఎండాకాలం ఇప్పుడు చూడండి చలివేంద్రాలు అంటే మనుషుల యొక్క దాహాన్ని తీర్చడానికి ఎండవేళల్లో సొమ్మసిల్లిపోతారని ప్రయాణికులకు మన ఊరి వారందరికీ ఒక మంచి ఆలోచన చేసి ఏం చేస్తారు? చలివేంద్రాలు ఏర్పాటు చేస్తారు. దానివల్ల ఏంటి? ప్రాణం కొంత సేద తీరుతుందని. అలాగే కొంతమంది అన్నదానాలు చేస్తారు. ఆకలితో అలమటించే వారికి అంత అన్నం పెట్టాలి. మరికొంతమంది వస్త్రదానాలు చేస్తారు. ఇవి దేనికి? వారు కొంతకాలము ఆ వస్త్రములను కప్పుకొని జీవించగలరు. వస్త్రాలు లేని వారికి వస్త్రములు దానం చేయటం, ఆహారం లేక అలమటిస్తున్న వారికి అన్నదానం చేయటం. ఇక మరికొంతమంది విద్యాదానం, అనేక కళాశాలలు కట్టించటం, స్కూళ్ళు నిర్మించటం, వారి యొక్క సొంత భూములు ఇచ్చి ప్రజలందరినీ విద్యావేత్తలుగా చూడాలి. విద్య లేకపోతే మనుషులు జ్ఞానాన్ని కోల్పోతారు కాబట్టి విద్యావంతులుగా చేయాలని అనేక మంది వారి యొక్క సొంత స్థలాలు ఇచ్చి ధనాన్ని వెచ్చించి విద్యావేత్తలుగా తీర్చిదిద్దాలని కొంతమంది నిలబడ్డారు. మరికొంతమంది అనారోగ్యంతో చాలా మంది మ్రగ్గిపోతున్నారు. రోగాల బారిన పడి వారు సరి అయినటువంటి వైద్యం చేయించుకోలేక రోగములతో బాధపడి చనిపోతున్నారని మరికొంతమంది వైద్యము, ఆసుపత్రులు, మందులు, చికిత్స, వైద్యులకు వారే వేతనాలు ఇచ్చి నిజంగా వీరందరినీ చూస్తున్నప్పుడు మనకేమనిపిస్తుంది? చాలా గొప్పవారు. ఒక పక్క అన్నదానం చేసేవారిని చూస్తున్నాం, ఒక పక్క విద్యాదానం చేసేవారిని చూస్తున్నాం, మరొక ప్రక్క వైద్యాన్ని అందించడానికి ముందుకొచ్చిన వారిని చూసి కూడా మనము మురిసిపోతాము. వారు చాలా గొప్పవారు అనుకుంటాము. వారిని ఘనపరచాలి, గొప్ప చేయాలి. ఎందుకంటే వీరు చేసే చాలా మంచి పనుల వల్ల కొంతమంది ప్రాణాలు నిలబడుతున్నాయి, మరి కొంతమంది విద్యావేత్తలుగా మారి వారి కాలు మీద వారు నిలవబడగలుగుతున్నారు, సంఘంలో చక్కగా పోషింపబడుతున్నారు, సమాజంలో గొప్పగా గొప్పవారుగా నిలవబడుతున్నారంటే వారు కట్టించిన స్కూళ్ళు కానివ్వండి, కళాశాలలు కానివ్వండి, వారు జరిపించినటువంటి మంచి కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే మనం చూసినప్పుడు చాలా మంచి కార్యక్రమాలు, మేలులు. నిజంగా వారందరినీ సన్మానించాలి. ఇక మీరు కరోనా టైంలో చూడగలిగినట్లయితే చాలా మంది సెలబ్రిటీలైన వారు చాలా మంది వారికి ఉన్నటువంటి నిస్సహాయతలు ఆగిపోయినటువంటి వారికి ప్రయాణం ఏర్పాటు చేయటం, వారి యొక్క స్వస్థలాలకు పంపించడానికి వారికి ఉన్నటువంటి అధికారాన్ని, పలుకుబడిని ఉపయోగించి చాలా మందిని ఏం చేశారండి, వారు వారి యొక్క స్వస్థలాలకు చేర్చారు. నిజంగా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినట్లుగా మనము వార్తల్లో చూసేవాళ్ళం. నిజమే, ఇవన్నీ కూడా మనం ఆలోచించినప్పుడు మంచి కార్యక్రమాలే. మంచిని ఎవరైనా ప్రోత్సహించాలి, సన్మానించాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని పిల్లలారా, మరి దేవుని యొక్క లేఖనములో నుండి కానీ మనం చూడగలిగినట్లయితే దేవుడు చేసినటువంటి మేలులు, దేవుడు తాను జరిగించినటువంటి గొప్ప గొప్ప కార్యాలు, ఒక మనిషి చేయలేనిది, ఏ మనిషి కూడా ఇవ్వలేనిది, ఏ మనిషి వల్ల కూడా జరగలేనిది ఎన్నో కార్యక్రమాలు దేవుడు చేశాడు ప్రియులారా. మరి దేవుడికి ఏమైనా కృతజ్ఞత చెల్లించేవారిగా మనుషులు కనబడుతున్నారా? దేవుని యొక్క కార్యక్రమములను గుర్తించి, దేవుడి యొక్క కష్టాన్ని గుర్తించి, దేవుడు ప్రజలందరికీ ఇన్ని మేలులు, ఇన్ని ఉపకారములు, ఇంత మంచి కార్యక్రమములు దేవుడు చేశారా అని ఆలోచించేవారు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ప్రపంచవ్యాప్తముగా ఉన్నటువంటి ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రజలలో నేడున్న తరానికి నేడున్న తరానికి ఈ ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రజలలో దేవుడు చేసినటువంటి, దేవుడు ఇచ్చినటువంటి, దేవుడు కష్టపడి మనుషులకు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ఆలోచించి దేవుణ్ణి ఘనపరిచేవారు ఉన్నారా? దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునేవారు ఉన్నారంటారా? ఈనాడు ఉన్నారో లేదో చెప్పాలంటే అసలు ఆనాడు ఉన్నారో లేదో ఒక మాటను మనము రోమా పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం మీరు చూడగలిగినట్లయితే, ఎందుకంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో వచనాల వరకు దేవుడు ప్రతి మనిషికి దేహాన్ని ధరించుకొని వచ్చి ఈ లోకములో సుఖముగా సంతోషముగా తమ దినములను వెల్లబిస్తున్నటువంటి ప్రతి మనిషికి దేవుడి యొక్క కష్టం అందింది. దేవుడు చేసినటువంటి ప్రతి పనిని మనిషి ఈరోజు చక్కగా అనుభవిస్తున్నాడు. అనుభవించినటువంటి మనిషి యొక్క మదిలో, మనిషి యొక్క హృదయంలో దేవుని యొక్క స్థానం ఏమిటని మనం ఆ వచనం మనం ఒకసారి చూడగలిగినట్లయితే,
మరియు వారు దేవుని ఎరిగి
మరియు వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు.
ఆయనను దేవునిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు.
చూడండి, దేవుడు తెలుసు, దేవుడు కష్టము తెలుసు, దేవుడు మనుషుల కొరకు పడినటువంటి ప్రయాస తెలుసు, దేవుడిచ్చిన సమస్తాన్ని ఉపయోగించుకోవటం తెలుసు. వారు దేవునిని ఎరిగియు, ఏమంటున్నాడు? వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు.
ఆయనను దేవునిగా
ఒక మనిషి చేసినటువంటి మేలును, ఒక మనిషి చేసినటువంటి ఏమండి సహాయాన్ని గుర్తించి కృతజ్ఞత చెల్లించాలి. వారి పట్ల మనము కృతజ్ఞులై ఉండాలి. వారు మనల్ని ఆదుకున్నారు, కష్టకాలంలో పోషించారు, మనకి ధైర్యముగా బాసటగా నిలిచారు అని ఒక మనిషి చేసినటువంటి మేలును, సహాయాన్ని గుర్తించుకుంటున్న మనిషి ఎవరిని మహిమపరచట్లేదు, ఎవరిని జ్ఞాపకం చేసుకుంటలేదంటే అక్కడ అంటున్నాడు చూడండి, వారు దేవునిని ఎరిగియు దేవునిగా ఆయనను మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులను చెల్లింపను లేదు. కానీ చూడండి, దేవుణ్ణి తెలుసుకొని కూడా ఆయన కార్యములు సమస్త సృష్టిలో ఆయన చేసినటువంటి కార్యములు కనబడుచున్నవి.
తమ వాదముల
ఎక్కడ కనబడుచున్నవి? ఒకసారి మీరు చూడగలిగినట్లయితే నూట నలభై ఐదో కీర్తన ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు కొన్ని చక్కని మాటలు మీరు జాగ్రత్తగా ఆలకించినట్లయితే ఒకసారి నూట నలభై ఐదవ కీర్తనలో ఆయన చేసినటువంటి కార్యములు సమస్తమైన కార్యముల మీద కనబడుతున్నాయి చూడండి ప్రియులారా. నూట నలభై ఐదవ కీర్తన ఏమంటున్నాడో నిజంగా ఉమ్, చదవండి.
తొమ్మిదో వచనం. యెహోవా అందరికీ ఉపకారి,
యెహోవా అందరికీ ఉపకారి. తొమ్మిదవ వచనం చదువుతున్నారు చూడండి ప్రియులారా.
ఆయన కనికరములు
ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి.
ఆయన సమస్త కార్యముల మీద
ఆయన కనికరములు. ఈరోజు చక్కగా గాలి పీల్చుకోగలుగుతున్నామంటే, ఈరోజు చక్కగా ఆహారం భుజించగలుగుతున్నాము అంటే, ఈరోజు చక్కగా మనం వస్త్రములు ధరించుకుంటున్నామనంటే, ఈరోజు చక్కగా మనం పనులు చేసుకుంటున్నామనంటే, ఈరోజు చక్కగా మనం జ్ఞానము కలిగి నడుచుకుంటున్నామనంటే ఆయన చేసిన, ఆయన మనుషుల పట్ల చేసినటువంటి కార్యములు కాదని మీరు చెప్పగలరా? ప్రియ దేవుని పిల్లలారా, మొదటిగా ఏమంటున్నాడు తొమ్మిదవ వచనంలో? యెహోవా అందరికీ, అందరికీ.
అందరికీ.
ఎవరందరూ? క్రైస్తవులు మాత్రమేనా? ప్రభువును వెంబడించిన వారు మాత్రమేనా? ఆయనకు ప్రార్థనలు చేసేవారు మాత్రమేనా ఉపకారి అయినా? చూడండి, రాజకీయ పార్టీలు చూడండి, వారి జెండా మోసిన వారిని మాత్రమే గౌరవిస్తారు. వారికి సపోర్ట్గా మాట్లాడితే మాత్రమే వారిని జ్ఞాపకం పెట్టుకుంటారు, పదవులు ఇస్తారు. ఒక్కసారి వ్యతిరేకంగా మాట్లాడి చూడండి, వెంటనే ఏమైపోతుంది? స్థానం అనేది క్రిందకి పడిపోద్ది. ఒక ఫ్యాక్టరీ కానివ్వండి, ఒక పార్టీ కానివ్వండి, ఒక సంస్థ కానివ్వండి, మీరు ఎప్పుడైనా వారికి అనుకూలముగా ఉంటే మాత్రమే మిమ్మల్ని ఏం చేస్తారు? వాళ్ళు నిలవబెట్టుకుంటారు, మీ సేవలు తీసుకోవటానికి సిద్ధపడతారు. ఎప్పుడైనా మీరు వ్యతిరేకించారా? వారి మాటకు అనుకూలంగా పలకకుండా వ్యతిరేకించారా? అప్పుడే మీరేమైపోతారు? వారి దృష్టిలో స్థానాన్ని కోల్పోతారు. అవునా కదా చెప్పండి మీరు? అవునా కదా? అవును. ఇది వాస్తవం అని మీరు అనుకుంటే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? యెహోవా అందరికీ ఉపకారి. ఎవరందరూ? ఎవరందరూ? ఆయనను సేవించినా సేవించకపోయినా, ఆయనను తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, ఆయన వెంబడిస్తున్నా వెంబడించకపోయినా, ఆయన్ను మీరు సన్మానించినా సన్మానించకపోయినా, ఒక మాటలో చెప్పాలంటే ఆయనకు వ్యతిరేకంగా మీరు ఎన్ని మాటలు అన్నా ఓర్చుకుంటూ మీ పట్ల ఇంకా జాలి చూపిస్తున్నాడంటే, మన పట్ల ఇంకా జాలి చూపిస్తున్నాడంటే ఆయన ఎవరు?
ఆయన ఎవరు? ఉపకారి. ఉపకారి. ప్రియ దేవుని పిల్లలారా, మరొక మాటను మీరు చూడగలిగినట్లయితే ఒకసారి లూకా రాసిన సువార్త, ఏమంటే లూకా గారు రాసినటువంటి ఆ సువార్తలో ఆరో అధ్యాయము ముప్పై ఐదవ వచనం కూడా మీరు చూడగలిగినట్లయితే అక్కడ ఒక మంచి మాటను నిజంగా దేవుడు వ్రాయించాడండి తన గురించి. చూడండి, ఆరో అధ్యాయము ముప్పై ఐదవ వచనము,
మీరైతే వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి,
మీరైతే ఆ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు.
మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. మీరు సర్వోన్నతుడు సర్వోన్నతుడు
చూడండి, దేవుడు తనకున్నటువంటి స్వభావాన్ని, దేవుడు తనకున్నటువంటి లక్షణాలను, దేవుడు తనకున్నటువంటి గుణగణాలను తన పిల్లలకు పంచుతున్నాడు. చూడండి, తన పిల్లలకు నేర్పుతున్నాడు. మీరు ఎలా ఉండాలి? శత్రువులను ప్రేమించండి, మీరు అప్పు ఇవ్వండి, మీరు మేలు చెయ్యండి, మీరు ఆదుకోండి, మీరు సహాయపడండి. ఎందుకంటే మీకు ఎందుకు చెబుతున్నానంటే, ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
ఎవరి ఎడల? తిరగబడిన వారి ఎడల, కృతజ్ఞత లేని వారి ఎడల, దుష్టుల ఎడల. ఏమండి, దుష్టుల ఎడల ఎవరైనా ఉపకారం చేయటానికి ఇష్టపడతారా చెప్పండి? ఇష్టపడతామా? అస్సలే ఇష్టపడ మనం. ఎవ్వరు ఇష్టపడరు, ఎవ్వరు ఇష్టపడరు. కృతజ్ఞత లేదండి వీడికి. వీడికి ఏమి లేదు, కృతజ్ఞత లేదు. కాబట్టి ఏం చేయాలి? వీడిని వదిలేయాలి, విడిచిపెట్టేయాలి, వీడికి తగినట్టుగా జరగాలని ఆలోచిస్తుంది ప్రపంచం, లోకం. కానీ దేవుడు చూడండి, ఆయన ఏమంటున్నాడు? ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను.
కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు.
ఏంటండి దేవుని యొక్క లక్షణాలు ఏంటండి? దేవుని యొక్క స్వభావం ఏంటండి? దుష్టుల ఎడల, కృతజ్ఞత అనేది లేని వారి ఎడల ఆయన ఏమవుతున్నాడు? ఉపకారం చేస్తున్నాడు. ఉపకారం. ఒక విషయం చెప్పమంటారా? దేవుడు దుష్టులను శిక్షించాలి, కృతజ్ఞత లేని వారిని తీసి పడేయాలి. ఎన్నిసార్లు వీడిని ఓర్చుకోవాలి, ఎన్నిసార్లు వీడిని సహించుకోవాలి, ఎన్నిసార్లు వీడిని క్షమించాలి, ఎంతగా వీడిని తట్టుకోవాలి, వీడిని భరించాలి అని దేవుడు ఒక్క నిమిషము కానీ ఒక్క క్షణము కానీ అనుకుంటే ఈ ప్రపంచంలో ఎవరు కూడా బ్రతికి బట్ట కట్టలేరు ప్రియులారా.
ఎప్పుడైనా సరే, ఏ కాలంలోనైనా సరే, అది పితరుల కాలం కానివ్వండి, అది ప్రవక్తల కాలము కానివ్వండి, అది యాజకుల కాలము కానివ్వండి, అది ప్రభువారు దేహాన్ని ధరించుకొని వచ్చిన ఆ కాలము కానివ్వండి, అపోస్తుల కాలము కానివ్వండి, నేడున్న ఈ కాలము కానివ్వండి, ఏ కాలములోనైనా దేవుడు ఎంతగా దీర్ఘశాంతముతో ఉంటున్నాడు, ఏ కాలంలోనైనా ఎంతగా మనం భరిస్తూ ఉన్నాడు, ఎంతగా మనం సహిస్తూ ఉన్నాడు, ఎంతగా మనం ఓర్చుకుంటున్నాడు. ఈ చిన్న జీవిత కాలంలో, అరవై డెబ్బై సంవత్సరాల జీవిత కాలంలో మన పిల్లలు మనకు వ్యతిరేకంగా నడుచుకుంటే, తిరగబడితే, మనల్ని ఎదిరిస్తే మనం తట్టుకోగలమా? మన కన్న బిడ్డలే మనం చెప్పినట్టుగా నడుచుకోకుండా, మనం చెప్పిన వివాహం చేసుకోకుండా తిరగబడితే ఎంతమంది పిల్లలను దూరం చేసుకున్న తల్లిదండ్రులు లేరంటారు చెప్పండి? ఉన్నారా లేరా? పిల్లల విషయమే ఇలా ఉంటే ఇక బయటి వారి విషయంలో బయటి వారి విషయంలో మనం సహించుకోగలమా? అస్సలా సహించుకోలేము, అస్సలా భరించలేము, అస్సలా ఓర్చుకోలేము. కానీ దేవుడు చూడండి, దేవుడు ఏంటండి ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల, దుష్టుల ఎడల ఆయన ఏమవుతున్నాడు? ఉపకారి. ఉపకారి, విడిచిపెట్టలేదు, వదిలేయట్లేదు ఆయన. ఆయన నాకెందుకులే, వీరు అవసరం లేదు, వీరు ఎంత చూసినా, ఎంత కనిపెట్టినా, ఎంత భరించినా, ఎంత తాళుకున్నా, ఎంత ఓర్చుకున్నా వీరు మారరుగాక మారరు. భవిష్యత్తు ఎరగని మనమే సహించుకోలేము. ఏమంటే మనకు భవిష్యత్తు తెలుసా? ఈ మనిషి ఒక సంవత్సరం పోయిన తర్వాత మారతాడు, మారడు అని ఏమన్నా మనకు తెలుసండి? భవిష్యత్తు మనకు తెలుసా? తెలియదు. తెలియకపోయినా సరే మారే విషయంలో అతడు మారతాడని మనకు తెలియకపోయినా సరే మారడని ఎంతో మందిని వదులుకుంటాం మనం. కానీ దేవుడికి భవిష్యత్తు తెలుసు. భవిష్యత్తు తెలిసినప్పుడు భవిష్యత్తులో ఆ వ్యక్తి మారతాడా మారడా, ఈమె మారుతుందా మారదా అని తెలిసినటువంటి దేవుడు వీడు మారడు, ఈమె మారదు కనుక ముగించేద్దాం అని దేవుడు కంగారు పడతాడా? పడడు అని మీకు చెప్పాలి అనంటే ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. ఇస్కరియోతు యూదా తెలుసు కదా మీకు. ప్రభువైన యేసుక్రీస్తు వారితో కూడా, అపోస్తులతో కూడా అపోస్తులుగా ఎంచబడిన వాడు ఇస్కరియోతు యూదా ప్రభువును అమ్మివేస్తాడని, ప్రభువును అప్పగిస్తాడని ప్రభువుకు తెలుసా తెలీదా? తెలుసు. తెలిసినా కూడా చివరి గడియ వరకు క్షమించుకుంటూనే ఎక్కడా కూడా ఆయన మీద కోపపడినట్లుగా కానీ, ఆయన మీద ఈ ప్రభువు ఎప్పుడు కూడా నొచ్చుకున్నట్లుగా కానీ ఆయన్ని బాధ పెట్టినట్లుగా కానీ ఒక్క మాటని మీరు చదివారండి? సువార్తలో ప్రభువు నోట యూదా గురించి వ్యతిరేకముగా ద్రోహి అని ఆయన అప్పగించిన తర్వాత వ్రాసాడే తప్ప, ఏమండి, అప్పగించిన తరువాత ద్రోహి అయిన ఇస్కరియోతు యూదాని వ్రాయించారు. కానీ అప్పగించే ముందు క్షణం వరకు కూడా ప్రభు ఓర్చుకుంటూనే ఉన్నాడండి. ఈయన ఎలా కనబడుతున్నాడు ఇప్పుడు? తండ్రి ఎలా కనబడ్డాడు? కృతజ్ఞత లేని వారి ఎడల, దుష్టుల ఎడల ఉపకారిగా కనబడ్డాడు తండ్రి. మరి యేసుక్రీస్తు ప్రభు వారిని చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సేమ్ అదే స్వభావము, అదే గుణ లక్షణాలు, అదే ప్రేమ, అదే సహనము, అదే ఓర్పు, అదే తట్టుకోవడం, అదే భరించడం. ఏంటండి ఈ మేలులు? ఏంటండి ఈ యొక్క ఆశీర్వాదాలు? ఏంటండి ఈ దీవెనలు? ఏంటండి ఇంత మంచి కార్యాలు మనం చేయగలుగుతున్నామా? మనకి ఎప్పుడు ఎవరైనా మేలు చేశారా? మనకి ఎప్పుడు ఎవరైనా మంచి చేశారా? మనకి ఎప్పుడు ఎవరైనా ఉపకారం చేశారా? మనకి ఎప్పుడు ఎవరైనా ఆదుకున్నారా? మనల్ని ఎప్పుడైనా మెచ్చుకున్నారా? మనల్ని ఎప్పుడైనా సన్మానించారా? మనల్ని ఎప్పుడైనా పిలిచారా? గౌరవించారా? పెట్టారా? మనకేం పెట్టారు? మనకేమి ఇచ్చారు? మనల్ని ఎంత గౌరవించారు? మనల్ని ఎంత చేర్చుకున్నారు? మనల్ని ఎంత ప్రేమించారు? మనల్ని ఎంత హక్కును చేర్చుకుంటున్నారు? ఇదేనా ఆలోచిస్తారు? మనం ఎవరిని చేర్చుకోవాలి, మనకి ఎవరిని ప్రేమించాలి, మనం ఎవరికి ఏమి ఇవ్వాలి, మనం ఎలా సహాయపడాలి, ఇది గుర్తు పెట్టుకునేవారు ఉన్నారా? చేసినటువంటి సహాయాలను వాడు మర్చిపోతున్నాడని గుర్తు పెట్టుకునేవారు ఉన్నారా? ఆలోచించండి ఒక్కసారి. మీరు సహజంగా ఆలోచించండి. ఇదిగో నేను వాడికి అంత పెట్టాను, ఇదిగో నేను వాడిని సహాయపడ్డాను, నేను వాడి కష్టంలో ఆదుకున్నాను, వాడిని నేనే నిలబెట్టాను. ఇవి గుర్తు పెట్టుకుంటారా? నన్ను ఆయన నిలబెట్టాడు, నన్ను ఆయన ఆదరించాడు, నేను ఒకానొక స్థితిలో భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతే నాకు సహాయపడ్డాడు, నన్ను ఆదరించాడు, నన్ను చేర్చుకున్నాడు, నన్ను నిలవబెట్టాడు, నాకు ఒక కొత్త జీవితాన్ని ఇచ్చాడని గుర్తు పెట్టుకున్న వారు ఎంతమంది ఉంటారు చెప్పండి? ఎంతమంది ఉంటారు చెప్పండి? ఇదిగో నేను ఆ రోజు ఆడికి అది ఇచ్చాను, ఇది ఇచ్చాను, ఇది చేశాను, నేను లేకపోతే అసలు వాడికి బ్రతికే లేదు. ఈ మాటలు వింటారా వింటారా చెప్పండి? ఖచ్చితంగా వింటారు, ఖచ్చితంగా వినే ఉంటారు మీరు. నేనండి, నేను ఎవరు, నువ్వు నువ్వెవరు? ఆ లబ్ డబ్ లబ్ డబ్ అనే గుండె కొట్టుకోకపోతే నువ్వెవరు?